ప్రకటన గ్రంథ సత్యాలు అనే ప్రపంచ భవిష్యత్తును తెలియచేసే పుస్తకం కావలసిన వారు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ను క్లిక్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు. క్రీస్తు నామమున అందరికీ వందనములు. మాటలు పలికితే కార్యాలు జరుగుతాయా? మాటలు పలికితే కార్యాలు జరుగుతాయా అనే అంశాన్ని గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆదియందు దేవుడు సృష్టిని తన మాటతో కలుగచేశాడు. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగింది. ఆదికాండము 1:3. దేవుడు జలముల మధ్య విశాలము కలుగునుగాక అని పలకగా అది కలిగింది. ఆదికాండము 1:6-7 వచనాలు. ఆకాశం క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలకగా అది కలిగింది. ఆదికాండము 1:9. భూమి నానా విధములైన మొక్కలను మొలిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయెను. ఆదికాండము 1:11. ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అని దేవుడు పలకగా అవి కలిగాయి. కాండము 1:14-15 వచనాలు. జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాక అని దేవుడు పలకగా ఆ ప్రకారం ఆయెను. ఆదికాండము 1:20-21 వచనాలు. జీవము గల వాటిని అనగా పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలుకగా ఆ ప్రకారం ఆయెను. ఆదికాండము 1:24. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న దినములలో ఆయన శతాధిపతి దాసుడు స్వస్థత పొందునుగాక అని పలుకగా అతడు ఆ గడియలోనే స్వస్థత పొందాడు. మత్తయి 8:13. సముద్రం మీద తుఫాను లేచి అలల చేత అది కొట్టబడినప్పుడు యేసుక్రీస్తు గాలిని సముద్రమును గద్దింపగా అవి మిక్కిలి నిమ్మలమయ్యాయి. 8:26-27 వచనం. దయ్యము పట్టిన ఇద్దరి మనుషులను విడిచి వెళ్ళమని దయ్యములతో ఆజ్ఞాపించగా అవి వారిని విడిచి వెళ్ళిపోయాయి. మత్తయి 8:28 నుంచి 32 వచనాలు. తన యొద్దకు మనుషుల చేత మోయించబడి వచ్చిన పక్షవాయువు గల వానితో, నీవు లేచి నీ మంచం ఎత్తుకొని నీ ఇంటికి పొమ్మని చెప్పగా అతడు లేచి తన ఇంటికి వెళ్ళాడు. మత్తయి 9:6-7 వచనాలు. ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాక అని యేసుక్రీస్తు అంజూరపు చెట్టుతో పలకగా అది వేళ్ళు మొదలుకొని ఎండిపోయినది. మార్కు 11:14-20 వచనాలు. చనిపోయి 4 దినములైన లాజరుతో లాజరు బయటికి రమ్మని చెప్పగా అతడు సజీవుడై బయటకు వచ్చాడు. యోహాను 11:43 వచనం మరియు 44 వచనం. ఇంకా యేసుక్రీస్తు తన మాటతో అనేకమైన కార్యములు జరిగించాడు. అంతేకాకుండా ఆయన తన శిష్యులతో, మీరు విశ్వాసంతో ఏమాత్రం సందేహింపకుండా ఒక కొండను చూసి మీరు నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయదు అని చెప్పగా అలాగు జరుగును అని యేసుక్రీస్తు వారితో నిశ్చయంగా చెప్పాడు. మత్తయి 21:21 వచనం. అపోస్తలుడైన పౌలు ఒక చిన్నదానికి పట్టిన పూతోనను దయ్యంతో, నీవు ఈమెను విడిచిపోమని యేసుక్రీస్తు నామమున ఆజ్ఞాపించుచున్నానని చెప్పగా వెంటనే అది ఆమెను వదిలిపోయింది. అపోస్తల కార్యములు 16:18 వచనం. తబితా లెమ్మని పేతురు పలకగా మరణించిన తబితా పేతురును చూచి లేచి కూర్చున్నదని అపోస్తల కార్యములు 9:40లో రాయబడినది. యేసుక్రీస్తు చెప్పిన విధంగా అపోస్తలులు దేవునియందు విశ్వాసంతో సందేహింపకుండా పలికినప్పుడు కార్యాలు జరిగినట్లుగా మనం బైబిల్లో చూడవచ్చు. అదేవిధంగా నేడు విశ్వాసులైన వారు కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి ఏమాత్రం సందేహింపకుండా యేసుక్రీస్తు నామమున ఫలానా కార్యం జరుగునుగాక అని పలికితే అది తప్పకుండా జరుగుతుంది. మాటలు పలికితే కార్యాలు జరుగుతాయా అంటే అవి తప్పకుండా జరుగుతాయి. ఎప్పుడంటే మనం దేవుని యందు విశ్వాసం ఉంచి ఏమాత్రం సందేహింపకుండా యేసుక్రీస్తు నామంలో పలికినప్పుడు జరుగుతాయి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.